అనపర్తిలోని ఎంపీడీఓ సమావేశ మందిరంలో నియోజకవర్గంలో నూతనంగా ఎన్నికైన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల త్రిసభ్య కమిటీల చైర్మన్లతో అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి-డీసీఓ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి మాట్లాడుతూ రైతులకు అండగా ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని నూతన కమిటీలకు పిలుపునిచ్చారు.
సభ్యులందరూ దాదాపుగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఒక 2 సొసైటీలు తప్పించి మిగిలిన అందరూ ఛార్జ్ తీసుకున్నారు. వారందరితో ఒక చిన్న అవగాహన సదస్సు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సహకార రంగం రైతాంగానికి చాలా మేలు చేసే వ్యవస్థ, ముఖ్యంగా రైతుతో నేరుగా అనుసంధానమైన వ్యవస్థ. ఆ వ్యవస్థలో సహకార రంగంలో ఈరోజు ఎవరైతే ఇక్కడ సహకార రంగం చైర్మన్గా ఎంపికయ్యారో వాళ్ళందరూ రాజకీయంగా చాలా సీనియర్స్. ఇందులో కొంతమంది రెండోసారి, మూడోసారి, నాలుగోసారి కూడా చైర్మన్గా వ్యవహరిస్తున్న వ్యక్తులు ఉన్నారు. వీరందరి అనుభవాల్ని క్రోడీకరించుకొని సహకార రంగంలో ఎటువంటి పొరపాట్లు జరగకుండా రైతుకు మేలు చేసే విధంగా నిర్ణయాలు చేసి రైతుకి సంపూర్ణమైన సహకారం ఇవ్వడమే కాకుండా ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా వారందరూ వ్యవహరించాలనే విషయం పైన ఒక చిన్నపాటి అవగాహన సదస్సు, ఒకరికొకరు పరిచయ కార్యక్రమం కింద చేద్దామని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇవాళ కొత్తగా ఎవరైతే చైర్మన్స్గా ఎంపికయ్యారో వారికి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ లాగా శిక్షణా కార్యక్రమం కూడా ఇవ్వాలనేది నిర్ణయించుకోవడం జరిగింది. 2 రోజుల పాటు రాజమహేంద్రవరంలో జిల్లా అందరిలో ఎవరైతే చైర్మన్స్ ఉన్నారో వారందరికీ మరి ట్రైనింగ్ ఇచ్చి వారికి ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదు అనే విషయాలపైన కూడా సంపూర్ణమైన అవగాహన కలిగించారు. ముఖ్యంగా ధాన్యం కొనుగోలు కేంద్రాల విషయంలో గత ప్రభుత్వం 2014-19 మధ్యకాలంలో తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఆ రోజు కొన్ని సొసైటీలు ధాన్యం కొనుగోలు కేంద్రాలుగా ఏర్పాటు చేస్తే తర్వాత ప్రభుత్వం కూడా దాన్ని కంటిన్యూ చేసి 5 సంవత్సరాలు పిఎస్సిఎస్లకు సంబంధించి బకాయిలు దాదాపు 3,22,00,000 రూపాయలు బకాయిలు చెల్లించుకుంటూ ఉండడం, ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1,50,00,000 వరకు వారికి చెల్లించడం కూడా జరిగింది. మిగిలింది కూడా దఫాదఫాలుగా చెల్లించి అన్ని రకాలుగా సహకార సంఘాలని బలోపేతం చేయడమే కాకుండా రైతులకు మేలు చేసే విధంగా తీర్చిదిద్దడం జరుగుతుంది.